నమస్తే, welcome to Praja Court media. This is Bhanu Mekala. Today ఈరోజు సోషల్ మీడియా సెలబ్రిటీస్ వైజాగ్ సత్య గారు, ఉప్పల్ బాలు గారు, మరి అలాగే స్వాతి నాయుడు గారు ఉన్నారు. మరి వారు ఏ విషయం మాట్లాడినా కూడా అది కాంట్రవర్షియల్గానే అవుతుంది. ఈ మధ్యకాలంలో ఒక మంచి సాంగ్తో ఫేమస్ అయిన కుర్చీ తాత ఉన్నాడు కదా, మీ అందరికీ తెలుసు. రోడ్డు మీద ఉన్నటువంటి ఒక బెగ్గర్ని తీసుకొచ్చి మరి వైజాగ్ సత్య గారు ఒక మంచి ఫేమ్ ఇచ్చి మళ్ళీ ఆయనతోనే గొడవపడి ఆయనతోనే కేసులు పెట్టించేంత పరిస్థితి వచ్చింది. కొన్ని విషయాలు వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఏంటి విషయం ఇదంతా? కుర్చీ తాతకి మీకు ఏంటి సంబంధం? కుర్చీ తాతకి మీకు ఏంటి సంబంధం అసలు?
అందరికీ నమస్కారం. This is Vizag Satya. కుర్చీతాత అక్కడ కృష్ణకాంత్ పార్కులో పండుకునేటోడు. ఆయనకి బట్టలు కానీ భోజనం కానీ ఇల్లు కానీ ఏమీ లేవు. అక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఒక చాయ్ డబ్బా ఉండేది, ఉంటుంది కూడా ఇప్పుడు కూడా ఉన్నది కూడా. అక్కడ సాయి అని ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి మా ఫ్రెండ్. ఆ అబ్బాయి ఏమన్నాడంటే, మీ టీంలో ఆయన పెట్టుకుంటే ఉప్పల్ బాలు టీం మాది మొత్తం, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, స్వాతి నాయుడు, గుంటి నాగరాజు, బషీర్ మాస్టరు, టిక్ టాక్ దుర్గారావు, ఇదంతా కత్తెర పాప, బంజారీస్ ప్రశాంత్, మేమంతా ఫేస్బుక్ స్టార్, మేమంతా మీ టీంలో పెట్టుకోండి. మీ టీం ఎక్కడ షూటింగ్కి వెళ్ళినా, సినిమాలకి వెళ్ళినా, టీవీ సీరియల్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన తీసుకెళ్ళండి అంటే అట్లానే పెట్టుకున్నామండి. ఇంకా మా టీంలోకి వచ్చినాక ఆయన చాలా డబ్బు 60-70 వేలు సంపాదించుకున్నాడు. చాలా బాగా తాగేశాడు. అందులో ఉంది ఒక 33,000 నేను దాచిపెట్టి అలా ఆవిడకి తీసుకెళ్ళి ఇచ్చిన, అంతా నువ్వు తాగిస్తే ఎట్లా అని చెప్పేసి. అది అయిందా? ఈ క్రమంలోనే ఒక అద్భుతం జరిగింది. ఆయన్ని ఎస్ఎస్ తమన్ గారి దగ్గర తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్తే ఆయన ఈయన వాయిస్ తీసుకొని
ఒక నిమిషం ఆగు. సేవ్ కొట్టు తమ్ముడు, సేవ్ కొట్టు.